చాముండి శిల్పం కనిపిస్తుంది. ఒక చేత త్రిశూలము, మరొక చేత కత్తి, పానపాత్ర, డమరుకము ధరించినటువంటి చాముండి శిల్పం ఈ ప్రాంతంలో లభించింది.
జనగామ జిల్లా రఘునాథ్పల్లి మండలం ఇబ్రహీంపూర్ గ్రామ ప్రాచీన చరిత్రలోకి వెళ్దాం. నేను మీ Discover Man Reddy Ratnakar Reddy. Discover Man YouTube ఛానల్కి స్వాగతం.
ఇబ్రహీంపూర్ గ్రామం నుండి లక్ష్మీతండ వెళ్లే తోవలో కుడివైపున ఇబ్రహీంపూర్ గుట్ట కనిపిస్తుంది. ఆ గుట్ట కేంద్రంగా ఆదిమానవులు జీవించినట్లుగా అనేక చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అక్కడ విశాలమైన స్టోన్ సర్కిల్ ఒకటి ఉంది. అంటే పెద్ద పెద్ద రాళ్లతో వృత్తాకారంలో నిలబెట్ట నిలబెట్టిన ఒక రాకాసుగుడు సమాధి ఉంది. అంటే ఈ కాలంలో బృహత్ శిలాయుగ సంస్కృతి విలసిల్లిందని తెలుస్తుంది. ఆ చారిత్రక క్రమంలోనే ఇదిగో ఇలాంటి శిల్పాలు బయటపడుతున్నాయి.
బీరప్ప గుడి ఇబ్రహీంపూర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మనకి సూక్ష్మరాతి పనిముట్టు కనిపిస్తోంది. చక్కటి ఎడ్జెస్, మంచి ఎడ్జెస్ ఉన్నాయి దీనికి. ఇటువైపు స్మూత్గా ఉంది, ఇటువైపు సన్నటి ఎడ్జెస్ కనిపిస్తున్నాయి. ఆ కాలపు మట్టి పెంకులు కనిపిస్తున్నాయి. పూర్తిగా నలుపు, ఎరుపు, బూడిద రంగులో ఉన్న మట్టి పాత్రలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఎన్నో ఏళ్లుగా సాగులో ఉండడం వల్ల ఆ ఎర్రటి పెంకుల రంగు మారిపోయినాయి.
లైన్స్ వచ్చినాయి చూడండి, లైన్స్.
ఆది మానవుల దశను ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం, బృహత్ శిలాయుగం అని ఇలా విభజించవచ్చు. ఇబ్రహీంపూర్లో ప్రాచీన శిలాయుగం దశ కాకుండా మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం, బృహత్ శిలాయుగం అనంతరం వచ్చిన శాతవాహనుల కాలం, తర్వాత కాకతీయుల వరకు ఈ ఈ జీ మానవ నాగరికత కొనసాగుతూ వచ్చింది.
ఇక్కడ ఈ బండ చూడండి, ఇదంతా నునుపుగా మారిపోయింది ఇదంతా కూడా. సో ఈ బండ మొత్తం నునుపుగా మారింది అంటే ఇది ఎక్కువ కాలం ఉపయోగించినట్టు తెలుస్తుంది ఈ బండను.
ఇక బీరప్ప గుడిలో నవీన శిలాయుగం నాటి ఆదిమానవులు తయారు చేసుకున్న ఒక రాతి గొడ్డలి ఉంది. ఈ రాతి గొడ్డళ్లను తయారు చేసే పరిశ్రమ ఒకటి గుట్ట దిగువన మాదారం శివారులోకి వచ్చింది. ఆ గుట్ట దిగువన నంబర్ ఆఫ్ గ్రూవ్స్ ఉన్నాయి. అంటే రాతి గొడ్డళ్లను పదును పెట్టుకోగా నూరుకోగా ఏర్పడ్డ సిర్రగోనె లాంటి బద్దులు అక్కడ ఉన్నాయి. ఇప్పుడు పొలం చేశారు ఆ పరుబండ మీద. నేను అప్పటి ఫోటో ఒకటి మీకు ఇప్పుడు అందిస్తాను. ఇలాంటి చారిత్రక ఆధారాలను మనం ఎన్నిటినో పోగొట్టుకుంటున్నాం.
ఇక్కడ నుంచి గ్రామంలో తాళ్ళగడ్డ అని పిలిచే చోటుకు వెళ్దాం. ఇక్కడ కూడా పాటరీ కనిపిస్తుంది. గుట్ట కేంద్రంగా సమాధులు నిర్మించగా గుట్టకు దగ్గర దూరంగా ఇవిగో ఇక్కడ సాగు చేశారు. ఇక్కడ వేణుగోపాల స్వామి నిలువెల్లా తనువెల్లా ఎక్కడ మీటినా సంగీతం వినిపిస్తుంది. ఒక గొప్ప శిల్పం.
ఇబ్రహీంపూర్ ఒక చిన్న కాలువ పోతుంది. ఇక్కడ ఎర్ర చిలుక ఉంది.
లొకేషన్లోంచి వాయిస్ వినబడదు, ఇప్పుడు వినండి. ఇక్కడ ఆదిమానవులు జీవించిన నివాస ప్రాంతం ఇది. అందుకే అది మొదలుగా రాజుల కాలం దాకా ఇక్కడ చరిత్ర కొనసాగుతూ వచ్చింది. ఇక్కడ శ్రీకృష్ణుడు మురళి వాయిస్తున్న శిల్పం, వెనుక ఆవు శిల్పము, తర్వాత ఇక్కడ శాతవాహన సుమారుగా శాతవాహన కాలం నాటిది అయి ఉంటుంది. ఇక్కడ నూరుడు రాళ్ళు అంటే స్పెషల్గా మందు నూరేవి, కల్వంలో నూరేటువంటి మూడు రాళ్ళు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇట్లాంటిదే పెద్దది మనకి చాముండి శిల్పంతో పాటు బయటపడ్డది. ఇవన్నీ గొప్ప చారిత్రక ఆధారాలు. జనగామలో ఒక పురావస్తు మ్యూజియం పెడితే వీటికి రక్షణ దొరికేది. చూసారు కదా, ఈ ఈ వేణుగోపాల స్వామి శిల్పం కింద దిగువన ఒక తల భాగం మాత్రమే ఉంది. బహుశా అది రుక్మిణి కానీ సత్యభామ కానీ అయి ఉంటుంది. ఇలాంటి శిల్పమే దామరవాయి వెళ్ళే తోవలో నడి రోడ్డు చౌరస్తాలో చూశాను. అది కూడా అక్కడ కూడా ఇలాగే నిలువెల్లా సంగీతం పలుకుతుంది. బ్లాక్ పాటరీ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చాముండి శిల్పం ఈ పక్కనే చిలక రోడ్డుకి అటువైపు.
జనగామకు ఎప్పటి నుంచో ఒక పురావస్తు మ్యూజియం ఏర్పాటు చేయాలని ఒక డిమాండ్ ఎప్పటి నుంచో కొనసాగుతూ వచ్చింది. ప్రతి గ్రామంలో గొప్ప చారిత్రక ఆధారాలు బయటపెడుతున్నాయి. ఇవి ఏమవుతున్నాయంటే గ్రామస్తులకు వీటి మీద అవగాహన లేక వీటిని పడేస్తున్నారు. ఇప్పటికైనా సరే ప్రతి గ్రామ గ్రామాన ఒక రెండు వేల ఐదు వందల ఏళ్ల కిందటి ఆదిమానవులు ఉపయోగించిన రాతి పనిముట్లు, రాజుల కాలంలో ఉపయోగించిన ఆ నివాస గృహాలలో ఉపయోగించిన రాతి పనిముట్లు లభిస్తున్నాయి. ఇప్పుడు ఇది మంచి గ్రైండర్ అన్నమాట. ఇప్పటికైనా జనగామ ప్రాంతంలో ఒక పురావస్తు మ్యూజియం ఏర్పాటు చేయాల్సిందిగా ఒక పరిశోధకుడిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.
గ్రామం నుండి లక్ష్మీ తండకు వెళ్లే తోవలో కుడివైపున ఈ శిల్పం నిలబెట్టారు. ఇది ఒక భక్తుడి శిల్పం అయి ఉండొచ్చు. మూడు దశాబ్దాల కిందట ఈ శిల్పం సాగులో భాగంగా బయటపడ్డది.
ఒక భక్తుడి శిల్పం గ్రాన్ నల్లటి గ్రానైట్ స్టోన్ మీద అందంగా చెక్కిన.
ఇక్కడ జంధ్యం కనిపిస్తుంది, నావి. ఇది మధ్యలో ఇట్లా పట్టుకున్నాడు, మధ్యలో దీనికి ఇది ఏంటిదన్నది తెలియాలి. ఇదేమో మొత్తం ఇట్లా పట్టేసుకున్నాడు దీన్ని. ఇక్కడ జుట్టు కనిపిస్తుంది, జులపాలు, మెడలో ఆర్నమెంట్స్, మంచి వజ్రం ఒక పువ్వు డిజైన్ లాగా కనిపిస్తుంది, పూసలు.
నడుముకు ఇట్లా ఒక డిజైన్ వచ్చింది ఇది. సో వస్త్రం ఉంది ఇక్కడ మనకి. కాళ్ళకి కడియాలు కనిపిస్తున్నాయి. సో వేలుని చాలా సున్నితంగా చెక్కారు ఈ శిల్పాన్ని. ఇది ఇంకా రెండో వేలు మూడో వేలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ శిల్పాలను ఇట్లా వదిలేయకుండా గ్రామంలోని పల్లె ప్రకృతి వనంలో దుర్గమ్మ గుడి ఉంది, అందులో భద్రపరిస్తే కొంత రక్షణ దొరుకుతుంది.
అంటే ఇక్కడ ఇదొక జీవన ప్రాంతం అని, ఇదొక నాగరికత ప్రాంతం అని చెప్పడానికి ఈ చారిత్రక ఆధారాలు ఉపయోగపడతాయి. అనంత ఇది వెనక అనంతరం గుట్ట ఆ కనిపించేది.
అనంతరం గుట్ట, నరసింహస్వామి గుట్ట.
ఆ గుట్టకి ఏమున్నాయి?
నరసింహస్వామి గుట్టకే గుండంలాగా ఉన్నది, నీళ్ళు ఊరుతాయి ఎప్పుడైనా కాలం ఊరేది. ఇక ఈ గుట్టకు పెద్ద దోజుండేది పోయింది, పోయింది ఆ గుట్టకు ఉన్నది. ఉంటాయి సార్ బద్దు లెక్క చిన్న దగ్గర దగ్గర గుంటలు లెక్క ఉండి ఆడే బాపత్తి ఉండేది. రెండో గుండానికి ప్రభుత్వం కొట్టేది. అప్పుడు మేము
అంటే ఎట్లా ఎట్లుండేటి ఆ బద్దులు?
ఇంత గింత బెత్త బెత్త తెలుపుతోని ఇంచు రెండు ఇంచుల లోతుతో ఉండేది
ఏది సిరగోన ఆడినట్ట?
సిరగ అన్నట్టుగా.
జూన్ పదిహేడు రెండు వేల ఇరవై రెండులో ఉపాధి హామీ పథకం కింద కమ్మోని బావి దగ్గర త్రవ్వకాలు జరుపుతుండగా చాముండి శిల్పం బయటపడ్డది. నాలుగు భుజాలు కలది, కింద సింహం వాహనంగా ఉంది. కత్తి, పానపాత్ర, త్రిశూలము, ఢమరుకము కనిపిస్తున్నాయి.
ఆడ వెళ్తే అంచెల్లి ఎత్తుకొచ్చి ఎత్తుకొచ్చి ఇటు బోరు బొక్కలు పడ్డది అన్నట్టు విగ్రహం. ఇది చిన్న గుండె కాదని ఇక ఈడ వెళ్ళిందట. ఈడ వెళ్ళి ఆడ కొసకున్నా ఈడ వెళ్ళింది. ఈడ వెళ్ళంగానే ఇంత పొడు రౌతు వెళ్ళింది. రౌతు వెళ్ళంగానే ఆ పొలగాడు అన్నాడు కదా, ఇక ఈ రౌతు అటు పక్కకు పెట్టిండు.
వీళ్ళదే,
రవణలేదు
అన్నోళ్ళదే.
పుల్ల అంజయ్య వాళ్ళ మీదేనా ఈ బావి?
దగ్గర దగ్గర ఓ వంద మంది పైకి వెళ్ళాం, వంద మంది పైకి ఉన్నాం.
ఎక్కువనే ఉన్నాం. ఇగో ఇగో ఈ ఈత ఈడ.
ఇక్కడ నుంచి స్థానికులు మల్లన్నగా కొలిచే బోటి మీదకి వెళ్దాం. బోటి అంటే ఒక ఎత్తు తక్కువగా ఉన్న ఒక గుట్ట ప్రాంతం అన్నమాట. ఇక్కడ చూస్తే శంఖ చక్రాలు గద ధరించిన విష్ణుమూర్తి శిల్పం ఇది. ఈ తాళ్ళగడ్డ పైన చిలకలో ఈ శిల్పం లభించింది. ఇది విష్ణుమూర్తి శిల్పం. అదంటే అంటే ఇక్కడ వైష్ణవ ఆరాధన క్షేత్రం ఉందని తెలుస్తుంది. ఇక్కడ ఒక స్తంభం కూడా కనిపిస్తుంది, చిన్న స్తంభం, అంటే చిన్నపాటి దేవాలయం ఇక్కడ ఉండాలి. ఇది ఇబ్రహీంపూర్ గ్రామ చరిత్ర. మరి ఇక్కడికి రావాలంటే నిడిగొండ నుండి ఎడం వైపుకు మలుపు తీసుకుంటే ఇదిగో ఈ ట్రాక్ దాటి రావాలి. మరి ఇది మన చరిత్ర, మన డిస్కవరీ. నేను మీ Discovery Man రెడ్డి రత్నాకర్ రెడ్డి. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.